హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ nagesh. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఒక మిత్రుడు కామెంట్ పెట్టండి, ఈరోజు వెస్ట్ ఫేసు ఇరవై ఒక్క ఫీట్లు వెడల్పు, రోడ్ ఫేసు అరవై ఫీట్లు తూర్పు పరమట అండి, ఉత్తర దక్షిణము ఇరవై ఒకటి. అయితే వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చాలామంది ముందుకెళ్తుంటుందండి. మీరు సబ్స్క్రైబ్ చేయకుండా లైక్ చేయకపోతే వీడియో అనేది ముందుకెళ్ళదు, ఇంకా నలుగురికి తెలియదు. ఇంకో విషయం ఏంటంటే, మీకు ఎవరికన్నా పాత ఇల్లు కట్టుకొని ఇంట్లో బాగలేకుండా ఏదన్నా ఇదిగా ఉంటే హైదరాబాద్ సరౌండ్లో రెండు వందల కిలోమీటర్ల వరకు వచ్చి వాస్తు చూస్తాం. ఏదన్నా తప్పులుంటే కూడా చెప్తామండి, దాని ఫీజు దానికి ఉంటుంది. పోతే మీకు ప్లాట్ కూడా క్లియర్గా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకి ఒక మ్యాప్ వేసి వాట్సాప్ ద్వారా పంపించమంటే పంపిస్తాము. లేదా మీరు వచ్చినా సరేనండి, స్క్రీన్ మీద ఉండే నెంబర్కి ఫోన్ చేయండి. గ్రౌండ్ ఫ్లోర్కి అయితే రేటు ఉంటుంది, ఫస్ట్ ఫ్లోరు, డూప్లెక్సు, ఈ ప్లాట్ని బట్టి చిన్న ప్లాట్ అయితే తక్కువ, ఇట్లా ఈ విధంగా ఉంటుందండి. ఎవరన్నా అట్లా చేయించుకునే వాళ్ళు ఉంటే కూడా ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మేము ఇమీడియట్లీ చేసి ఇస్తాం. మీకు లేట్ కూడా ఏం చెయ్యమండి. ఈరోజు చెప్పారంటే మార్నింగ్ చెప్పారంటే ఈవినింగ్ వరకు చేసి మీకు వాట్సాప్ ద్వారా పంపించేస్తాము. మీరు అమౌంట్ కూడా పంపించవచ్చు అట్లా. ఓకేనండి, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి మనము పడమర వైపు పద్నాలుగు ఫీట్ల పార్కింగ్ తీసుకుంటున్నామండి. ఈ రోడ్డు ఇక్కడ ఒక చిన్న గేట్ ఒకటి, రెండు ఫీట్ల గేట్ ఒకటి పెట్టుకోండి. ఇక్కడ ఎనిమిది ఫీట్ల గేటు ఒక గేటు పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనకు పద్నాలుగు ఫీట్లు తీసుకున్నప్పుడు ఈ కంపౌండ్ వాల్ ఉంది కదండి, కంపౌండ్ వాల్ నుంచి ఒక రెండు ఫీట్లు వదిలేసి మెట్లు అనేటి స్ట్రేట్గా తీసుకోవాలి. ఉత్తరం వైపు నుండి ఒక మూడు ఫీట్లు తీసుకోండి. ఉత్తరం వైపు నుండి దక్షిణానికి ఒక మూడు ఫీట్లు తీసుకొని ఇటువైపు నుండి తూర్పుకి వెళ్తాం, తూర్పు నుండి మళ్ళీ పడమరకు వచ్చి ఉత్తరానికి వెళ్తామండి. ఇట్లా వస్తాయి మెట్ల కింద. రెండు ఫీట్లు పడమర వైపు కంపౌండ్ వాల్ నుంచి గ్యాప్ ఇచ్చి మెట్లు పన్నెండు ఫీట్లు తీసుకోండి. తూర్పు పడమరలో తీసుకోండి. అప్పుడు మనకు మెట్లు ఆరు ఫీట్లు, మూడు మూడు ఆరు ఫీట్లు, పన్నెండు ఫీట్లు కూడా వస్తుందండి. పార్కింగ్ బాగా వస్తుంది, డిస్టర్బ్ కాదు. ఇంకో విషయం ఏంటంటే ఈ మెట్ల కింద ఇది నైరుతి భాగం వస్తుందండి. ఇక్కడ ఎలాంటిది టాయిలెట్లు కానీ బాత్రూమ్ కానీ కడగటము, కాళ్ళు కడగటం అట్లాంటివి చేయొద్దండి. మీరు కాళ్ళు చేతులు కడుక్కునేది ఉంటే ఇక్కడ మన ఈ రెండు ఫీట్ల వరుస ఉంటుంది కదా, ఇక్కడ ఈ పిల్లర్ వస్తుంది, ఇక్కడ గ్యాప్ ఉంటుంది, ఇక్కడ చిన్నగా గచ్చు చేసుకొని ఇక్కడ కడుక్కోవచ్చు. ఈ పిల్లర్ పక్క పొంటి చిన్న గేటు కొద్దిగా దాటిన తర్వాత అప్పుడు మనకు పార్కింగ్ వచ్చేసి ఇరవై ఒక్క ఫీట్లు అండి. ఇటు ఫీటున్నర పోతుంది, ఇటు రెండు ఫీట్లు, మూడున్నర పోతుంది. మూడున్నర ప్లస్ మెట్లు ఒక ఆరు ఫీట్లు, తొమ్మిదిన్నర, పది ఫీట్లు పోతుంది. పది పోతే మనకు తూర్పు పరమట పద్నాలుగు, ఉత్తర దక్షిణము పదకొండు పార్కింగ్ వస్తుందండి.
మనకు లోపల లోపల ఎంత వస్తుందంటే రెండు ఫీట్లు ఉత్తరం వైపు, దక్షిణం వైపు ఫీటున్నర, మూడున్నర, రెండున్నర ఫీట్లు గోడలు పోతాయండి. ఈ గోడతో కలుపుకొని ఈ గోడతో ఒకటి రెండు మూడు నాలుగు ఇంచుల గోడలు మూడు ఒక ఫీటు పోతుంది. ఒకటి రెండు తొమ్మిది ఇంచుల గోడలు రెండు పద్ తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది ఫీట్ ఫీటున్నర రెండున్నర ఫీట్లు. అప్పుడు మనకు ఆరు ఫీట్లు పోతుంది, పదిహేను ఫీట్లు వస్తుంది. అయితే తొమ్మిది ఇంటూ ఈ బెడ్రూమ్ పద్నాలుగు ఫీట్లు తీసుకుంటున్నామండి. ఈ బెడ్రూమ్కి ఈ ఆగ్నేయ భాగంలోనే నాలుగు ఇంటూ ఆరు ఫీట్లు ఒక టాయిలెట్ ఇచ్చుకోండి. టాయిలెట్ అటాచ్డ్ టాయిలెట్ అండి. ఇక్కడ వెంటిలేటర్ ఇవ్వండి. పోతే ఈ మన మాస్టర్ బెడ్రూము తొమ్మిది ఫీట్లు ఉంటుంది కదండి. ఈ పడమర వైపు గోడకి విండో ఏం ఇవ్వద్దండి, ఇటు దక్షిణ వైపు గోడకి విండో ఇచ్చుకోండి. ఎందుకంటే ఈ గోడకి మొత్తం సెల్ఫ్లు వచ్చేస్తాయి. బీరువా కూడా తూర్పుకు పెట్టుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ పోతే మనకు తొమ్మిది పోతే ఇంకా ఆరు ఫీట్లు ఉంటుంది. ఇక్కడ మెయిన్ డోర్ వచ్చేసి ఒక డోర్ పెట్టుకోండి. ఆ డోర్ కూడా మూడు ఫీట్లు వెడల్పుతోటి ఆరు ఫీట్ల పదకొండు ఇంచుల ఫ్రేమ్ అండి. సింగిల్ ఫ్రేమ్ పెట్టుకోండి. సింహద్వారం సింగిల్ సింగిల్గానే ఉంచుకోండి. ఇక్కడ చిన్నగా ఆర్సీ కానీ లేదు ఒక రెండున్నర ఫీటు డోర్ కానీ పెట్టుకుంటే పెట్టుకోండి. ఇది వచ్చేసి మీకు ఆరు ఇంటూ తొమ్మిది సిట్అవుట్ వస్తుందండి. దీనికి వచ్చేసి విండో ఇక్కడ పెట్టుకోండి. లేదు ఇక్కడ మూడు ఫీట్లు మూడు ఫీట్లు పోతే విండో ఇక్కడ రాదండి, కాబట్టి ఇటువైపే పెట్టుకోండి. డిస్టర్బ్ కూడా లేకుండా ఉంటుంది. ఈ బెడ్రూమ్లోకి మనం పద్నాలుగు ఫీట్లు తీసుకున్నాం కదండి. ఈ తొమ్మిది ఫీట్లు పోతే ఇంకా ఐదు ఫీట్లు ఉంటుంది. డోరు ఇటువైపు ఇద్దాం. ఈ ఐదు ఫీట్లలో మనం ఏదైనా చైర్లు ఎవరైనా హాల్లో కూర్చున్న వాళ్ళకి కూడా బాగుంటుంది.
చిల్డ్రన్ బెడ్రూము ఈశాన్యంలోనే ఇస్తున్నామండి. పిల్లల బెడ్రూమ్ ఈశాన్యంలో కొంతమంది ఈశాన్యంలో బెడ్రూమ్ ఇవ్వద్దంటారు. అసలు యాక్చువల్గా ఈశ ఈశాన్యంలో అనేది ఎందుకంటారంటే రూములు కూడా చిన్నగా ఎందుకు ఇస్తారంటే ఏదైనా బరువులు అవి ఇవి పెట్టొద్దని చెప్పని. కానీ బెడ్రూమ్ చేసుకోవద్దని చెప్పని ఏమి ఉండదండి. పోతే చిల్డ్రన్ బెడ్రూమ్కి అది చాలా మంచిది. అక్కడ పిల్లలు అక్కడ చదువుకోవటం కానీ, పిల్లలు అక్కడ పడుకోవటం కానీ, వాళ్ళకి ఆరోగ్యానికి కానీ, వాళ్ళకి అభివృద్ధికి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఆ రూమ్లో కూర్చొని చదువుకున్న వాళ్ళు ప్రయోజకులు అవుతారు. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు ఎనిమిదిన్నర పన్నెండు ఫీట్లు అండి. అయితే పన్నెండు ఫీట్లు తూర్పు పరమట, ఉత్తర దక్షిణం ఎనిమిదిన్నర. అయితే మీరు ఈ ఈ బెడ్రూమ్లో తూర్పు పరమటకి బెడ్ వేసుకొని తూర్పు తల పెట్టి పండుకుంటే బాగుంటుందండి. ఇక్కడ నాలుగు ఇంటూ ఐదు టాయిలెట్ అండి. అంటే బయట బయట ఐదు ఫీట్ల నాలుగు ఇంచులు వస్తుంది. మనకు డోర్ వచ్చేసి రెండున్నర ఫీట్ డోర్లో ఫ్రేమ్లో పెట్టుకోండి ఈ బెడ్రూమ్కి, ఇక్కడ కానీ ఇక్కడ కానీ. ఇకపోతే కిచెన్, కిచెన్ వచ్చేసి మనకు ఉత్తర దక్షిణం ఆరున్నర వస్తుంది, తూర్పు పరమట పన్నెండు వస్తుంది. అయితే షింకు ఈ విధంగా మొత్తం ఇలా ఎల్ షేప్ తీసుకోండి. కిచెన్కి వచ్చేసి ఇక్కడ విండో ఇచ్చుకోండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఇక్కడ విండో ఇచ్చుకోండి. హాల్లో ఇక్కడ ఒక విండో ఇవ్వండి. హాల్లో మీరు ఇక్కడ ఒక డోర్ తీసుకోండి. అయితే మనకు హాల్ వచ్చేసి పన్నెండు ఫీట్లు, ఫీటున్నర, తూర్పు పరమట పన్నెండు, ఉత్తర దక్షిణము పదహారున్నర ఫీట్లు వస్తుందండి హాలు. అయితే మీరు పూజ రూము ఇక్కడ కిచెన్లో మనము ఆరున్నర పోను మిగతా నాలుగు ఫీట్లు ఉంటుంది కదండి. ఈ విధంగా నాలుగు ఫీట్లు ఇంటూ ఐదు ఫీట్లు, లేదు ఐదు ఐదు తీసుకోండి, ఐదు ఐదు తీసుకోండి. ఇక్కడ పూజ రూమ్ చేసుకోండి. పూజ రూమ్కి వెంటిలేటర్ ఇక్కడ పెట్టుకోండి. నెక్స్ట్ పోతే ఐదు పోతే మనకు ఇంకా ఏడు ఫీట్లు ఉంటుంది. ఇక్కడ ఏడు ఫీట్లలో ఏడు ఇంటూ ఆరు డైనింగ్ చేసుకోండి చిన్నగా ఇక్కడ.
ఇక్కడ నేను అదే మీరు అంటారు, ఏమంటారంటే పూజ రూమ్ ముందు డైనింగ్ ఎందుకు ఇచ్చారండి, పూజ రూమ్ మీదకి ఇవ్వచ్చు కదని. అవును ఇవ్వచ్చు. ఇక్కడ ఈ బెడ్రూమ్ టాయిలెట్ వస్తుందండి. బాత్రూమ్ కానుకొని పూజ రూమ్ ఇవ్వకూడదు, అందు గురించి అక్కడ ఇచ్చిన. మనం పూజ రూమ్ ముందు కూర్చొని భోజనం చేస్తే భోజనం చేస్తే ఎలాంటి తప్పు ఉండదండి. నువ్వు నాన్ వెజ్ తిను, ఏదన్నా తిను, ఏ ఫుడ్ తిన్నా కూడా తప్పేం ఉండదు. ఇక్కడ డోర్ పెట్టుకోండి, ఇక్కడ డైనింగ్ చేసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే పూజ రూమ్లో ఉదయం వెళ్ళి పూజ చేసుకుంటాం, ఊరికే బయటకే లోపలికి ఏం నడవం కదండి. కాబట్టి డైనింగ్ సెట్ చేసుకుంటే బాగానే ఉంటుంది. ఐదు ఫీట్లు పోతే మనకు ఏడు ఫీట్లు ఉంటుంది. ఇంకా ఇట్లా ఆరు ఫీట్లు తీసుకోండి. అప్పుడు మనకు ఇక్కడ హాల్ వచ్చేసి మీకు ఆరు ఫీట్లు, ఇక్కడ ఈ గ్యాప్ మొత్తం ఈ విధంగా ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా వచ్చిన మీకు హాలు ఆరు ఫీట్లు పోయిన పన్నెండు పదిన్నర ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఐదు ప్లస్ పన్నెండు పదిహేడు ఫీట్లు ఉంటుంది. కాబట్టి మీరు ఏంటంటే టీవీ పాయింట్ అనేది టీవీ ఈ బెడ్రూమ్ వాళ్ళకి ఇక్కడ పెట్టుకోండి. ఒక ఐదు ఫీట్ల మందం బెడ్రూమ్ వాళ్ళకి ఇక్కడ సెల్ఫ్లు చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి. నెక్స్ట్ పోతే పిల్లర్ సెప్టిక్ ట్యాంకు మీకు బోర్ ఇవి చెప్తానండి. బోర్ వచ్చేసి ఇక్కడ ఈ ఈశాన్యంలో వేసుకోండి. లేకపోతే సెప్టిక్ ట్యాంక్ మనకు ఆరు ఫీట్లు ఉందండి వెనక. ఇక్కడ తూర్పు వైపు గోడ ఇంటి గోడ తగలకుండా అటొక ఫీటు ఇటొక ఫీటు వదిలేసి మధ్యలో నాలుగు ఫీట్లు, ఇటు దక్షిణ వైపు గోడ కూడా తగలకుండా నాలుగు ఒక ఏడు ఫీట్లు అండి. నాలుగు ఫీట్లు వెడల్పుతోటి ఒక ఏడు ఫీట్లు సెప్టిక్ ట్యాంకు, ఒక ఆరు ఫీట్లు ఏడు ఫీట్లు లోతు తీసుకోండి. సెప్టిక్ ట్యాంక్ అక్కడ పెట్టుకోండి. ఇక్కడే ఇంకొకటి మీరు తూర్పు వైపు తూర్పు వైపు గోడ ఒక ఆరు ఇంచులు లేదు జస్ట్ కొద్దిగా ఒక మూడు ఇంచులు ఉందాం. ఫస్ట్ బాత్రూమ్ కట్టుకొని బాత్రూమ్ ప్లాస్టింగ్ చేసిన తర్వాత కాంపౌండ్ వాల్ కట్టుకోండి. దాన్ని కట్టేటప్పుడు ఏం చేస్తారంటే ఏదైనా ఒక చెక్క లాంటిది పెట్టి కాంపౌండ్ వాల్కి బాత్రూమ్ టచ్ కాకుండా కొద్దిగా ఒక మూడు ఇంచుల మందం ఇట్లా ఏదైనా ఒక చెక్క లాంటిది పెట్టుకొని కొద్దిగా మేస్త్రితో రిక్వెస్ట్ చేసుకుని మెల్లగా కట్టించుకోండి. అప్పుడు మూడున్నర ఇంటూ ఐదు ఫీట్లు ఇక్కడ ఒక బాత్రూమ్ టాయిలెట్ తీసుకోండి. ఇది కామన్ టాయిలెట్ అండి, అందరూ పనిచేస్తుంది. నెక్స్ట్ పోతే మీకు వాటర్ సంప్ అండి. వాటర్ సంప్ వచ్చేసి ఇక్కడ మనకు రెండు ఈ మూడు ఫీట్లు ఐదు ఫీట్లు పోతుంది కదా. ఐదు ఫీట్లు పోతే ఐదు పదమూడు పదమూడు పంతొమ్మిది. ఇక్కడ మీరు తూర్పు కంపౌండ్ వాళ్ళు టచ్ చేసి ఒక ఆరు ఫీట్లు పొడవండి, ఉత్తర దక్షిణం ఆరు ఫీట్లు, తూర్పు పరమడ ఐదు ఫీట్లు, ఆరు ఇంటూ ఐదు వాటర్ స్టోరేజ్ వాటర్ సంప్ అనేది తీసుకోండి. వాటర్ సంప్ తీసుకునేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఈ డోర్లో పడొద్దండి, దయచేసి ప్లీజ్ అది గమనించుకోండి. నెక్స్ట్ పోతే ఈ ఇంటికి పిల్లర్లు ఒకటి రెండు మూడు, గట్టి నేలలో అయితే మూడు మూడు పిల్లర్లు తీసుకోండి ఒక్కొక్క లైన్లో.
అదే బ్లాక్ సాయిల్ అయితే మీకు ఇటు ఒకటిన్నర ఇటు రెండు మూడున్నర పోతుంది కాబట్టి మూడున్నర పోతే మీకు ఇంకా పదిహేడున్నర ఉంటుంది. పదిహేడున్నర ఉన్నప్పుడు ఇటువైపు ఇటువైపు బయ బయట వైపు పిల్లర్లు తీసుకుంటే సరిపోద్దండి. బయట బయట పదిహేడున్నర ఉంటే ఏం తప్పు లేదు. సిక్స్టీన్ ఎంఎం రాడ్లు ఎనిమిది రాడ్లు, లేకపోతే సిక్స్టీన్ ఒక ఆరు రాడ్లు వేసుకొని రెండు ట్వెల్వ్ ఎంఎం వేసుకొని పదిహేను ఇంచుల పిల్లరు తొమ్మిది పదిహేను ఇంచుల పిల్లరు పోసుకుంటే సరిపోతుంది. అప్పుడు మీకు ఆ విధంగా అయితే పది పిల్లర్లు అయిపోద్దండి. ఇక్కడ ఒక పిల్లర్ ఇవ్వాలి, ఈ మెట్ల దగ్గర కూడా ఒక పిల్లర్ ఇవ్వాలండి. అట్లా పది పిల్లర్లు అవుద్దండి. ఈ విధంగా చేసుకుంటే మీకు పద్నాలుగు పిల్లర్లు అవుతాయండి. ఈ ఒక్కొక్క లైన్లో మూడు అంటే ఇవి నాలుగు, నాలుగు పిల్లర్ పన్నెండు ప్లస్ ఇవి రెండు పద్నాలుగు. ఈ పిల్లర్లు ఇవి రెండు పిల్లర్లు మాత్రం ఖచ్చితంగా ఫేసింగ్ అనేది ఇట్లా తీసుకోవాలండి. పిల్లరు పొడవు ఎక్కువ ఉండేది ఉత్తర దక్షిణ వైపు ఇట్లా తీసుకొని మీరు ఈ పిల్లర్లో కూడా ఎనిమిది తీసుకోవాలనుకుంటే ఈ విధంగా తీసుకోవాలి పిల్లరు. అదే మీరు ఈ విధంగా మూడు మూడు పిల్లర్లు తీసుకోవాలనుకుంటే ఈ విధంగా తీసుకోండి. తొమ్మిది ఇంచుల ఫీట్ పిల్లర్లు. ఇది పదిహేను ఇంచులు అండి, ఇది నైన్ ఇంచ్ ఫేస్. ఈ తొమ్మిది ఇంచుల ఫేస్ ఉత్తర దక్షిణము తీసుకోవాలి. ఏది మీరు పది పిల్లర్లు తీసుకోవాలనుకుంటే. నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నానండి, ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కడగటం అలాంటివి చేయొద్దు, మనకు చాలా అరిష్టం ఉంటుంది. ఇంకొకటి, మీరు ఇంజనీర్ దగ్గరికి వెళ్ళి ప్లాన్ చేయించుకున్నా పర్వాలేదండి. ఒకటి ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మెట్లు అనేది ఇట్లా ఉత్తర ఉత్తర దక్షిణం ఇచ్చి ఈ బెడ్రూమ్ని ఇంకా ఇక్కడికి జరుపుకొస్తారు. జరుపుకొచ్చేసి ఈ పార్కింగ్ అనేది ఇది సిట్అవుట్ ఉంది కదా, దీన్ని లోపలికి వచ్చేసి ఇక్కడ వరకు పార్కింగ్ ఇస్తారు. కానీ ఎట్టి పరిస్థితులు అట్లా ఇల్లు కట్టుకోవద్దు, మనం బాగుండం, అస్సలు బాగుండం ఆ ఇంట్లో ఉంటే. ఎందుకంటే ఈ మూల అనేది వాయువు మూల కట్ చేస్తాం ఇంటికి. ఎప్పుడు కూడా ఇల్లు కట్టుకున్నప్పుడు ఈ మూల వాయువు, నైరుతి, ఆగ్నేయం, ఈశాన్యం నాలుగు మూలలు ఎక్కడ కూడా కటింగ్ అనేది ఉండొద్దండి. దయచేసి ఈ విధంగా కట్టుకోండి, మీకు అభివృద్ధి అని ఇంట్లో ఉంటే సంతోషంగా ఉంటారు. ఓకే, thank you అండి. నేను చెప్పినట్టు మీకు ఏమన్నా డౌట్లు ఉంటే ఆ నెంబర్ మీద ఫోన్ చేసి డౌట్లు కూడా అడిగితే క్లారిఫై చేస్తామండి. లేదు పర్సనల్గా ప్లాన్ కావాలంటే కూడా ఫీజు తీసుకొని ప్లాన్ కూడా చేసిస్తాం. Okay, thank you.